అనంతపురం మండలం దగ్గువాడలో గూగుల్ డేటా సెంటర్ భూసేకరణకు వ్యతిరేకంగా దళిత రైతులు నిరసన వ్యక్తం చేశారు. తమ జీవనాధారమైన భూములను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వబోమని స్పష్టం చేశారు.
సాధ్యం కాదు కాబట్టి మీలో కొంతమంది రిప్రజెంట్ మీరే రండి అని చెప్తున్నాం. ప్రామిస్
లేదు సార్, దాని మీద అయితే జాబ్ ఏ వద్దు సార్, జాబ్ అయితే మాకు వద్దు.
మీకు ఇంకో ఇంకో విషయం కూడా వాళ్ళు ఏం చెప్పారు, ఎకరం భూమి ఇవ్వండి, ఎకరం భూమి మీరు ఏదో మా కోసం అనుకుంటున్నారు కాబట్టి అని అడిగారు. అక్కడ రైతుగా వీళ్ళు ఎంత వాల్యూతో ఉన్నారు మీరు అక్కడ అప్పుడే ఆ పాయింట్ అర్థం చేసుకోవాలి, మీరు అప్పుడే అర్థం చేసుకోవాలి. మేము కోటీశ్వరులం అయిపోవాలనుకుంటున్నాం సార్, రైతుగా బతికి సమాజానికి ఒక మేలు చేయాలనుకుంటున్నాం. కరోనా లాంటి కష్టకాలంలో రైతు నేను ఫస్ట్ ఫస్ట్ గా మీ ఊరికి
విషయాన్ని ముందుకెలా తీసుకెళ్ళాలి
సార్ భూమి సరి చేద్దామని వచ్చారు సార్
విషయంలో నేను మేలు చేసి వెళ్తానన్నారు. ఆ విషయం అనేసరికి మా మా ఊర్లో వాళ్ళు చాలా సాధు జీవంతో బతికేవాళ్ళు కాబట్టి మిమ్మల్ని సహకరించే ఎప్పుడు వెళ్ళారు. అక్కడ కూడా మిమ్మల్ని వ్యతిరేకించి పచ్చిపెట్టి వెళ్ళిపోలేదు, నాకైతే ఇవ్వడం లేదని చెప్పేసి వచ్చేసారు.
కూడా మిమ్మల్ని ఏం కావాలి అని అడుగుతున్నాం తప్ప మేము ఇది చేయగలం, the best చేస్తున్నాము, మీరే ఆలోచించుకోండి అని చెప్పి చెప్పడానికి
the best కాదు సార్, ఇది బెస్ట్ కాదు సార్. ఇంత ఇంత డిస్కషన్ ఏంది సార్? అది బెస్ట్
సార్, మీరు బెస్ట్
బెస్ట్ అంటే ఆల్రెడీ చెప్పాను కదా సార్, ఒక ఎకరంకి అక్కడ ఎవడు సార్ మాకు తక్కువకి ఇచ్చేస్తారు.
గూగుల్ డేటా కానీ ఏ డేటా కానీ ఊర్లో సొంత ఇప్పుడు బతకడానికి మన భూమి ఎక్కడ కావాలన్నా మనకి అంతే కదా.
చేసి ఇప్పుడు వచ్చి మీకు సర్వే నంబర్లు సరి చేసాం కానీ డబ్బులు సర్వే నంబర్లు సరి చేసాం కానీ మీ సర్వే నంబర్లు సరి చేసి ఇవ్వము, డబ్బులు ఇస్తాము, అది మీరు సరిపెట్టుకోండి అని చెప్పి చెప్తారు.
ఈవిడ చెప్తే ఈవిడ మాట్లాడుతుంది.
జరిగింది చెప్పు, అన్యాయం చెప్పు అంతే. వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. ఆగమ్మా, మాట్లాడకండి.
నీ పేరు చెప్పు ఫస్ట్.
పేరు రామకృష్ణ.
ఏం పేరమ్మా?
రామకృష్ణ. రామకృష్ణ. మా భూములు వచ్చి యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాలకి ఇందిరమ్మ ఆ రోజు మమ్మల్ని బతకమని ఇచ్చింది. ఆ యాభై సంవత్సరాలకి మా అప్పుడు కానించి దాని మీదే మేము ఆధార పెట్టుకుని ఉన్నాం. మా డొంక తీసుకొని రాయి ఏరుకొని పొట్ట ఏరుకొని పిల్లలు ఇంకొకడు చిన్న పిల్లలు, ఆ పిల్లలు తీసుకొచ్చి ఆ ఇయ్యాల్లో వేసి అక్కడ కట్టుకొని వాళ్ళ అక్కడే
మీరు భూములు ఇస్తారా ఎవరా?
మాకు ఇప్పుడు భూములు ఇవ్వరట, మాకు అన్యాయం చేశారు.
మీరు ఇస్తారా ఎవరా గవర్నమెంట్?
మాము ఇవ్వమా?
చాలు.
మాకు భూములు ఇవ్వము.
ఓకే రా తమ్ముడు,
మా భూమి అంటే.